ఎం.ఎల్. సి. అభ్యర్థిగా రిటైర్డ్ ఉపాధ్యాయులు గోపాల్ రెడ్డిని ఉపాధ్యాయ సోదరులందరూ తమ మొదటి ప్రాధాన్యత ఓటుతో గెలిపించాలని ప్రొఫెసర్ కోదండరాం ఉపాధ్యాయులకు విజ్ఞప్తి చేశారు.
మంగళవారం గ్రేటర్ వరంగల్ ప్రెస్ క్లబ్లో జరిగిన సమావేశంలో తెలంగాణ జనసమితి అధ్యక్షులు ప్రొఫెసర్ కోదండరాం మాట్లాడుతూ, ఉపాధ్యాయ సమస్యలు పరిష్కారం కావాలంటే, విద్యా వ్యవస్థ బాగుపడాలంటే ఎం.ఎల్. సి. అభ్యర్థిగా గోపాల్ రెడ్డిని గెలిపించాలని ప్రొఫెసర్ కోదండరాం విజ్ఞప్తి చేశారు.
నా పేరు డాక్టర్ చందా మల్లయ్య. ఉమ్మడి వరంగల్ జిల్లా ఇంటలెక్చువల్ ఫోరం కన్వీనర్గా పనిచేస్తున్నాను. ప్రధానంగా ఇంటలెక్చువల్ ఫోరం ఏం ఆలోచిస్తుందంటే, గతంలో కూడా 70 సంవత్సరాల నుండి బీసీలు అన్ని రంగాల్లో కూడా అణగారిపోయి ఉన్నారు. ఇప్పుడు బీసీలలో చాలా చైతన్యం వచ్చినది. అనేక రంగాలలో కూడా భవిష్యత్తులో వచ్చేటువంటి నిరుద్యోగ సమస్య పెరుగుతున్నది. వివిధ బీసీ వివిధ కార్పొరేషన్లు కూడా చైర్మన్లు లేక అల్లాడుతున్నారు. సో సరైనటువంటి బడ్జెట్ లేకపోతుంది. కాబట్టి ఇది ఒక రెఫరెండంగా, ఈ ఎమ్మెల్సీ ఎన్నికలను ఒక రెఫరెండంగా తీసుకొని ఈ మరి బీసీల్లో నిలబడుతున్నటువంటి చాలామంది అభ్యర్థులు ఉన్నారు. అయినప్పటికీ వారి యొక్క స్థాయిని బట్టి, వారి యొక్క అనుభవాన్ని బట్టి బీసీలలో చాలామంది ఉన్నారు. కాబట్టి ఆ ప్రిఫరెన్స్ వైజ్గా ఏ ఓటు వేసినా కూడా మనం బీసీలకు 1, 2, 3గా వేసేసి మరి గెలిపించాలనేటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్గా మేము చేస్తున్నాం. ఎందుకంటే ఈడబ్ల్యూసీ అనేటువంటి మెడ మీద కత్తిలాగా ఉంది. మరి 90% ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీలు అందరం కూడా మరి 90% ఉండి కూడా ఓన్లీ 10% ఉన్నటువంటి వాళ్ళకు ఈడబ్ల్యూబీసీ ఉండి మరి ఉద్యోగ రంగాలలో, వైద్య రంగాలలో చాలా ఇబ్బందిగా ఉన్నది. భవిష్యత్తులో వచ్చేటువంటి బీసీ తరాలను కూడా అణగారిపోయేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి మరి ఇది ఈ తరుణంలో కూడా పట్టభద్రులు కావచ్చు, అటు ఇటు ఎమ్మెల్సీలో భాగంగా బీసీలు చాలామంది నిలబడ్డారు. తప్పకుండా ఉపాధ్యాయులు, అధ్యాపకులు అందరికీ మరి చేతులెత్తి దండం పెట్టి చెప్తున్నాము, ఇప్పటికైనా బీసీలో మనలో ఒక మార్పు వచ్చేసేసి మన బీసీ వ్యక్తిని మరి మొదటి ప్రాధాన్యతగా మరి ఓటు వేసేసి మనం గెలిపించుకోవాలనేటువంటి ప్రధానంగా కోరుకుంటున్నాము. జై బీసీ, జై బీసీ.